ఒకప్పటి Chandrababu నాయుడు గారికి ఇప్పటి Chandrababu నాయుడు గారికి చాలా మార్పు కనిపిస్తోంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. కొంతమంది రాజకీయ విశ్లేషకులు కూడా చెబుతున్న మాట అదే. ఎందులో మార్పు అంటే సంక్షేమం విషయంలో. ఇక్కడ Jagan తో పోటీ పడుతున్నారు అని అనుకోవాలా, లేదంటే ప్రజలకి సంక్షేమం అవసరం, ప్రజా అభివృద్ధి అంటే అభివృద్ధిలో రాష్ట్ర అభివృద్ధి ఉంటుంది, అలాగే ఆ పేదల అభివృద్ధి కూడా ఉంటుంది. పేదల అభివృద్ధి అనేది ఎక్కడ ఉంటుంది అంటే సంక్షేమం ఎక్కువగా అమలు చేసినప్పుడు. త్వరగా వాళ్ళు డెవలప్ అవ్వాలి అంటే సంక్షేమం రూపంలో ఆర్థికంగా వాళ్ళకి చేయూత అందించినప్పుడు. ఈ విషయంలో ఎప్పుడు టీడీపీ కానీ Chandrababu నాయుడు గాని వెనకబడి ఉండేవారు అనేది. కానీ అది ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత విపరీతమైన సంక్షేమం ఇచ్చారని వీళ్ళు అన్నారో, అలాగే మేము కూడా అంతకుమించి మెరుగైన సంక్షేమం ఇస్తామని చెప్పి ఎన్నికలకు ముందు చెప్పారో, ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రయత్నం ఒకటి. అదే నేపథ్యంలో సంక్షేమం పూర్తిగా అందరికీ అందించాలి అనే ఆ తపన ఏదైతే ఉందో, ఆ తపత్రయం ఏదైతే ఉందో అది ప్రాక్టికల్గా కనిపించడం. తల్లికి వందనం కార్యక్రమం అమలు చేసిన, దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఉచితంగా పంపిణీ చేసిన, అలాగే వరుసగా ఇప్పుడు నిన్న నేతలకి ఇరవై ఐదు వేల రూపాయలు ఏడాదికి ఇస్తామని ప్రకటించిన, ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం మహిళలందరికీ, అది కూడా ముందు జిల్లాల వరకు అని చెప్పి తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్న, ఇవన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా సంక్షేమం విషయంలో జగన్మోహన్ రెడ్డి కంటే తన మార్కు ప్రజల్లో బలంగా ఉండాలి అనే ఆలోచన గట్టిగా చేస్తున్నారు Chandrababu నాయుడు గారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఒకప్పటితో పోలిస్తే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత సంపూర్ణ రుణమాఫీ ప్రకటన చేసి చెయ్యలేదు, సంక్షేమం అంటే Chandrababu నాయుడు గారు పూర్తిగా అమలు చేయరు అని ముద్ర వేసుకున్న నేపథ్యంలో, లేదు సంక్షేమంతో పాటు అభివృద్ధితో పాటు రాజధానితో పాటు అన్నీ కూడా మేము చేయగలము అని నిరూపించుకునే ప్రయత్నం గట్టిగా చేస్తున్నారు. ఒక రకంగా ఇది మంచిదే, ప్రజలకు కూడా మంచిదే. కానీ వైసీపీకి అయితే ఇది రేపొద్దున ఒక పెద్ద పరీక్ష, పెద్ద సవాల్గా మారుతుంది. దాన్ని అధిగమించడానికి ఏం చేస్తారు అనేది కూడా వైసీపీ ఆలోచించుకోవాల్సిన అంశం.